పెద్దపల్లి జిల్లా కేంద్రంలో విచ్చలవిడిగా నిషేధిత చైనా మాంజా విక్రయాలు పట్టించుకొని అధికారులు. పెద్దపల్లి శాంతినగర్లోని శ్రీ కోదండ రామాలయంలో అంగరంగ వైభవంగా శ్రీ రంగనాథ స్వామి గోదాదేవి కళ్యాణ మహోత్సవం. పెద్దపల్లి పట్టణంలో ముదామి యూత్ ఆధ్వర్యంలో గ్యార్మీ షరీఫ్ ఉత్సవాలు. పెద్దపల్లి పట్టణంలో CI Praveen Kumar, traffic CI Anil Kumar ఆధ్వర్యంలో వాహన తనిఖీ, నెంబర్ ప్లేట్ లేని వాహనాలకు జరిమానా. పెద్దపల్లి శ్రీ అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో ఘనంగా ముందస్తు సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీ, విజేతలకు బహుమతుల ప్రదానం. సంగారెడ్డిలో ఈ నెల 25 నుండి 28 వరకు సిపిఎం రాష్ట్ర మహాసభలు, పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కరపత్రాల ఆవిష్కరణ. దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఘనంగా గోదా రంగనాయకుల కళ్యాణ మహోత్సవం. జూలపల్లి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఘనంగా గోదాదేవి రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం.